నా గురుదయ చేతాచల బోధను విని చెప్పువాడ నాకు చదువు లేదు. పండితుడనుగాను పదదోషమెరుగను ఇమల పూర్ణ బోధ ఇనుము మనసా.
అయ్యా, తమరి గురువు గారి నామధేయం చెప్పలేదు మాకు తమరు.
తప్పులున్నయంచు తలనొప్పి పడకండి, పద్ధతే లేదంచు పలకకండి. చిన్నవాడనను చెప్పితి ముందుగా ఆదరంబున నిలిపి అర్థంబు తెలియుడి. సాంఖ్యతారకములు చక్కగా ఎరిగించి అమనస్క భావంబు అందజేసి పూర్ణబోధ గురుడు బాగుగా తెలుపును. పట్టతరముగాని పరిపూర్ణ భావంబు గుట్టు తెలియువారు కొద్ది మంది, కొద్ది మందిలోన గట్టివాడొకండు ఇమల పూర్ణ బోధ ఇనుము మనసా. సిగ్గులజ్జ భయము శోచంబులు విడసి దేహాభిమానంబు తొలగదోసి కింకరుడై గురుని కాశుండవలయును. పెద్దలందరికీ నమస్కారం. ఈ పద్యాలు చాలు, వీటిల్లోనే అర్థం అంతా ఉంటే స్వామి గారు చెప్తారు, ఏం పర్వాలేదు. అయితే ఒకటి, ఎప్పుడైనా సరే మన గురువు గారి కాడనే ఆయనే చెప్పిండు. ఇది దూగురు రావణయ్య స్వామి వారు రాసినటువంటి గ్రంథంలో ఉండే పద్యాలు ఇవన్నీ కూడా. తర్వాత వీటిని మన గురువు కాడనే అన్నీ సున్నంగా బాగా విసారించుకొని వాటి అర్థాన్ని తీసుకొని గ్రహించి ఎరుకులు పరిపూర్ణాలు అన్నీ కూడా వాటిల్లోనే వస్తాయి. ఉన్నదంతా కూడా వాటిల్లోనే ఉంటుంది. ఉత్తమంగా అక్కడే తెలుసుకోవాలా, అక్కడే ఒక స్థితి స్థితికి రావాలా, నిలకడ చెందాలా, అన్నీ కూడా అక్కడే అనుభవం కావాలి. ఇక్కడే మామూలుగా సభలల్లో అన్నీ చెప్పొచ్చు కొద్ది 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 కొద్దిగా, అయితే పద్యాలలోనే అంతా ఉంటుంది కాబట్టి ఇదిగో ఇటువంటి పెద్దలు చెప్తారు, బాగా వినండి. సెలవు స్వామి. స్వామి రమ్యానంద స్వాముల వారికి జై. సెలవు.
ఇప్పుడు మన సన్నిధానంలో కూడా స్వామి అదే ఎరుక పరిపూర్ణం వైపు. ఈ పదాలు అనేవి ఎప్పుడు దొరుకుతానే ఉన్నాయి మనకు దొరకక. సత్తు చిత్తు శివపార్వతులు. ఆయన మా ఈశ్వరుడు ఫస్ట్ పుట్టాడు విశ్వంలో, చిన్న చిత్కళత, అదే సత్తు పుట్టింది స్వయంభూగా. ఆయనలో నుంచి చిత్తు వచ్చింది అగ్ని, అంటే ఆ రజోగుణం. ప్రతి పురుషుడికి భార్య ఆయన యొక్క శక్తే. పురుషుడి గొప్పదనం, ఆయన సామర్థ్యం, ఆయన యొక్క పూర్వజన్మ జాతకం, ఆయన సుకృతం ఎవరంటే భార్యే. ఆ భార్య ఎవరు ఆయన తెలియదు, ఎందుకంటే ఆయన జీవుడు అయ్యాడు, దేవుడు కాదు. దేవుడు అయితే భార్య దేవతగా కనిపిస్తుంది. ఎప్పుడు ఈ చంద్రస్వరం అని చెప్పు దుర్యోధనుడుగానే ఉంటుంది. అందువల్ల అక్కడ అర్థం చేసుకోలేదు, భార్య అనేది శక్తి దేవత అనేది అర్థం చేసుకోలేదు. చంద్రస్వరాన్ని సూర్యస్వరాన్ని లయం చేయాలి. ఈ రెండే సత్తు చిత్తు, దాన్ని లయం చేస్తే సూర్యచంద్రులు ఇద్దరిని కానీ కలిపితే నువ్వు parabrahma అవుతావు, అంటే స్త్రీ అవుతావు. స్త్రీ అంటే ఎవరు? విశ్వమంతా వ్యాపించి ఉండే అరుణ కాంతి క్రియాశక్తి, క్రియాశక్తి అంటారు. ఎవరు? రాజరాజేశ్వరి. అరుణకాంతే రాజరాజేశ్వరి. అదే ఈ విగ్రహ రూపంలో మనం తెలుసుకునేదానికి పెట్టారు పెద్దలు విగ్రహం అనేది విరివిగా ప్రవేశిస్తుంది. విగ్రహంలో ఉండే పరబ్రహ్మే విగ్రహంలో ఉండేది. మనలో జీవుడు దేవుడు ఉన్నాడు. బ్రహ్మ parabrahma ఉన్నాడు, జీవత్వం ఉంది, దేవుడు ఉన్నాడు.